అండి అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి అండి. అండ్ దీపావళి శుభాకాంక్షలు. అందరి జీవితాల్లో మంచి వెలుగులతో అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటూ ఈ రోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. టపాకాయలు లాంటి ఆఫర్స్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. సో ఇవి వచ్చేసరికి డిజిటల్ డోలా క్రేప్ శారీస్ అండి. మీకు వచ్చేసరికి మీకు క్వాలిటీ అనేది చాలా హైలైట్ ఉంటుంది. అండ్ థర్టీన్ డబల్ నైన్ అమ్ముతున్నటువంటి శారీస్. రీసెంట్గా ఇంటి దగ్గర కూడా నేను త్రీ శారీస్ థర్టీన్ డబల్ నైన్కి సేల్ చేసినటువంటి పీసెస్. సో పళ్ళు చిట్ పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మీకు zari middle of the part అంతా కూడా మీకు డిజిటల్ లుక్ అయితే వస్తుంది. క్వాలిటీ ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. డిజిటల్ క్రేప్ డోలాస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి డైరెక్ట్గా మీరు హోల్సేల్లో ట్రై చేసినా కూడా రానటువంటి price, only for the price of thousand ninety nine అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, థౌజండ్ నైంటీ నైన్ ఈ ప్రైస్కి రానటువంటి ఐటమ్ అండి. డోలా క్రేప్ డిజిటల్స్ క్వాలిటీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. And middle of the part ఒకసారి డిజైన్ చూడండి ఎంత బాగుంది అంటే శారీ ఓవరాల్ లుక్ ఎలా వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ అండి. Best collection, best price, reasonable బడ్జెట్లో అయితే వచ్చేస్తాయి. సో మీకు చూసుకోవచ్చు. చాక్లెట్ బ్రౌన్ అండి. ఈ బ్రౌన్ బ్రౌన్ అని అడుగుతున్నారు కదా, సో బ్రౌన్ కలర్. సో చాలా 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 బాగుందండి. ఈ ఫెస్ట్కి కాస్ట్ కాస్ట్ సేల్ కంటే కూడా ఒక హండ్రెడ్ ఇంకా తగ్గించే పెడుతున్నామండి. తగ్గించి పెడతారా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ పెడతామండి. So middle of the part and కుచ్చుల కాడి నుంచి కింద వరకు ఇలా వస్తుంది. ఇది రీసెంట్గానే ఒక కస్టమర్ కూడా రీచ్ అయింది. చాలా హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చినటువంటి క్వాలిటీ అండి. క్వాలిటీలో డౌట్ పడద్దండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది, అది కూడా నో డౌట్ అండి మీకు. So each one sari pricing వచ్చరికి thousand ninety nine, shipping charges అడిషనల్గా ఉంటాయి. వన్ టైం ఆఫర్ అండి, ఒక్కసారి ఇక మళ్ళీ ట్రిప్ వచ్చినా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వచ్చినా కూడా ఈ ప్రైస్కి అయితే రానటువంటి కలెక్షన్ అండి. సో ఎక్స్ట్రాడినరీ షాజహాన్ థీమ్తో సూపర్గా ఉందండి ఎల్లో కలర్ అండ్ మంచి మెంత్ కలర్ అండి. త్రీ థౌజండ్ ఉందండి. రీసెంట్గానే ఒక మేడం పెట్టారు మనకి ఈ శారీ. అసలు చూడండి క్రేప్ బార్డర్ ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందండి. మీకు శారీ ఇక్కడే తెలిసిపోతుందండి ఫ్యాబ్రిక్ ఏంటి క్వాలిటీ ఏంటని మనం ఎక్కడ స్పెషల్గా చెప్పాల్సింది ఏమీ లేదండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. థౌజండ్ నైంటీ నైన్లో బెస్ట్ ఆఫర్ అండి, బెస్ట్ ప్రైస్ అండి. అంతా కూడా ఒక ఏమంటారు ఒక విలేజ్ థీమ్ ఆఫ్ శారీస్ అండి. థీమ్ ఆఫ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి, రియల్గా బాగుంటాయి. మీరు వేర్ చేస్తే వీటి లుక్ అనేది తెలుస్తుందండి. డైరెక్ట్గా కంటే కూడా నేను అసలు కనీసం ఈ వీడియో కూడా పెట్టలేదండి. సో మీకు ఫస్ట్ ఆఫర్ కింద క్లియరెన్స్ ప్రైజే ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందండి. జస్ట్ ఒకసారి క్లాత్ చూడండి, ఒక్కసారి మీరు క్లాత్ చూడండి ఎంత బాగుందండి. మంచి light pink dark pink colour కాంబినేషన్తో సూపర్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్గా ఉందండి. సో చిట్ పళ్ళు, డోలా బ్లౌజు. సో ఇది sari look. Middle of the part నడుం వరకు మనకి ఇలా నడుం దాకా మధ్యలో వస్తుందండి. తర్వాత నుంచి కుచ్చుల దాకా వస్తుంది. మీకు తెలుసండి, రీసెంట్గా జీ తెలుగులో నిహారిక కట్టిందండి, సేమ్ మోడలే. అంటే ఇదే స్టైల్ నడుం వరకు వచ్చేటప్పటికి మీకు మిడిల్ ఆఫ్ the part నడుం వరకు ఫుల్ డిజైన్ వస్తుందండి. మోకాళ్ళ నుంచి కింద వరకు ఇలాంటి డిజైన్తో, ఈ డిజైన్ మోకాళ్ళ నుంచి కింద వరకు వస్తూ ఉంటుంది అనమాట. సో బ్లూ కలర్ అండి, డిజిటల్ అంటే పేస్టల్ బ్లూ. ఏమన్నా ఉందా అండి piece, blouse and sari overall. Just ఒక్కసారి శారీ చూడండి, మీకు అర్థమైపోతుంది శారీ చూడగానే.
సో మంచి మరూన్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ అంటే వేరే లెవెల్ ఉందండి బాబు పీస్. ఎంత బాగుందండి, గోమాతలతో పాలు తాగుతున్నట్టుగా, ఆవు ఎంత పొదుగు దగ్గర పాలు తాగుతున్నట్టుగా చాలా బాగుందండి. పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి, ఎంత బాగుందండి. కొన్ని కొన్ని పీసెస్ మనకి మనసుకు హత్తుకుంటాయండి. దట్టు ఇలాంటి పీసెస్ అసలు చాలా బాగా నచ్చుతాయి అసలు. ఆర్ట్ ఆఫ్ సారీస్ అండి అన్నీ కూడాను ఆర్ట్ ఆఫ్ సారీస్. సో మంచి ఏమంటారు రామా గ్రీన్ అండి. సో రామా గ్రీన్ టోటల్ స్వాన్స్ డీర్స్తో మంచి ఫ్లోరల్ ప్రింట్తో చాలా బాగుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉన్నాయండి. పెట్టిందే రీజనబుల్ రేటు, మళ్ళీ షిప్పింగ్ల దగ్గర మమ్మల్ని ఇబ్బంది మాత్రం పెట్టద్దండి, క్లియర్గానే చెప్తున్నాం. లేదు మేము ఇంత ప్రైస్ అని చెప్పి మేము చెప్పచ్చు. So Diwali special give away ఉందండి. Beautiful satin sari give away గిఫ్ట్గా ఉంటుంది. ఇవాళ నేను ఇవాళ సాటిన్ శారీ ఇస్తాను, అదట్టు మీకు గివ్ అవే గిఫ్ట్గా. సో తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. అసలు చూడండి ఏమన్నా ఉందా అండి పీస్, పీస్ అంటే పీస్ కాదండి, ఎక్సలెంట్గా ఉంది అండి. క్వాలిటీ ఆల్సో అండి, క్వాలిటీ ఆల్సో సూపర్గా ఉందండి బాబు పీస్ అయితే మాత్రం. డిజిటల్ అండి, మంచి dark green colour, rare pieces అండి అన్నీ కూడా డిజైనర్ పీసెస్, రేర్ పీసెస్. అస్తమాను వచ్చేటటువంటి ఐటమ్ అయితే కాదు. ఒరే అయిపోయినవి డిజిటల్స్ అన్నీ అయిపోయినవేనా? సో ఉన్న క్వాంటిటీ మేముందే చూపించానండి, ఇవే ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. ఈచ్ వన్ సారీ చెప్పాను కదా ధర. అండ్ ఇప్పుడు వచ్చేసరికి లహరియా ఆ కలరా డిజైన్, ఓకే ఇది బాగుంది అన్నట్టు కదా.
One thousand two
and next one వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి heavy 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 క్వాలిటీలో ఒరిజినల్ మజ్లిన్స్ అండి with leheriya ప్యాటర్న్స్లో just for thousand ninety nine.
twenty-four rupees has been credited to your Axis Bank account.
ఈరోజు Book చేసుకున్న వాళ్ళందరికీ స్పెషల్ గిఫ్ట్ యాడ్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి స్పెషల్ గిఫ్ట్ అయితే యాడ్ చేసి సెండ్ చేస్తాను నేను. సో don't worry అండి, గివ్ అవే వచ్చినా రాకపోయినా కూడా ప్రతి ఒక్కరికి స్పెషల్ గిఫ్ట్ అనేది యాడింగ్ చేసే పంపుతాము. అండ్ దివాళీ స్పెషల్ ఆఫర్ అండి నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అనమాట. సో చూడండి onion colour with heavy tassels, అది ఇలా కూడా మేక్ చేసి కుట్టడం అంటే మామూలు విషయం కాదండి. Only thousand ninety nine shipping charges extra ఉన్నాయి, అసలు మిస్ అయితే చేసుకోవద్దు.
ఇవాళ ఆఫర్
One thousand two hundred
పద్నాలుగు
ఇవన్నీ థర్టీన్ డబల్ నైన్ అట్లా సేల్ చేసిన శారీస్ అండి.
twenty-four rupees Has been
Deepavali వారు ఒకరోజు
ఏదైనా కూడా ఈ ఈ పూట అండి, ఈ ఒక్కరోజే.
credited to your Axis Bank account.
మళ్ళీ రేపు పొద్దున్న మీరు పెట్టి అదే ప్రైస్కి ఇవ్వండి అంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వనండి. ఇదేంటంటే కాంట్రాస్ట్ లుక్ ఇచ్చాడు. హండ్రెడ్ పర్సెంట్ తర్వాత మీరు అడిగినా ఇవ్వమండి. పండగ ఆఫర్ కింద మాత్రమే పెట్టడం. అది వాంటింగ్ ఉంటే మాత్రం ఈ రోజే తీసేసుకోండి. Don't miss the collection అండి. అండ్ ఇది చూడండి, మీరు దేనికైనా కన్వర్ట్ చేసుకోవచ్చు. అసలు లెహంగా కుట్టిస్తే మాత్రం శారీ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది బార్డర్లెస్ శారీ కదా, ఇవి చాలా బాగుంటాయండి డైరెక్ట్గా కంటే కూడా. అండ్ బ్లౌజ్ అండ్ క్వాలిటీ కూడా చూడండి, ఒరిజినల్ మజ్లిన్స్ అండి. ఈ ప్రైస్కి రావడమే చాలా గగనం అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, బెస్ట్ కలెక్షన్ అండి. Don't miss the collection. వీలైనంత ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో మెంతి కలర్ విత్ స్కాలప్ వచ్చరికి కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారనమాట. సో ప్రతి పీస్కి కూడా మీకు స్పెషల్ గిఫ్ట్ అనేది యాడింగ్ చేసి పెడతామండి. ఎవ్రీ శారీకి స్పెషల్ గిఫ్ట్ అనేది ఉంటుంది. మీకు గివ్ అవే వచ్చినా రాకపోయినా కూడా సో ఒక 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 వాళ్ళకే వస్తుంది కాబట్టి ఈరోజు ఎవరికైనా సరే ఏది బుక్ చేసుకున్నా కూడా స్పెషల్ గిఫ్ట్ అనేది యాడింగ్ చేసిస్తాం. బాగుంది ఉన్నాయి చూడరా, అది స్పెషల్ గిఫ్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చేసి ఇస్తానండి అది. సో బాందేజ్లో మంచి వైలెట్ పర్పుల్ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది. క్లాత్ పట్టు పట్టు కూడా పనికిరాదు క్లాత్ ముందు, అంత బాగుంది, ఎక్స్ట్రాడినరీ ఉందండి. అసలు బరువులు కూడా లేవండి చీర. ఇదైతే మాత్రం మరీ దారుణం, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు కనీసం. మొత్తం మార్వాడి డిజైన్ అనండి శారీ అంతా కూడాను, చాలా బాగుంది. ఓన్లీ పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి, ట్వెల్వ్ డబల్ నైన్ మాత్రమేనండి శారీ ప్రైస్. ఇది వచ్చరికి పర్పుల్ వైలెట్ అండి. ఇదిగోండి, ఇది వైలెట్ అంటే వంకాయ బ్రింజాల్ కలర్, కొంచెం కలర్ వేరియేషన్ ఉంది చూడండి. మళ్ళీ మేము ఆ కలర్ అనుకున్నాం, మీరు వేరే కలర్ పంపించారు, అట్లా కాదు. డిజైన్స్ కూడా నా దగ్గరలో రాత్రి లైవ్లో పెట్టగా మిగిలిన శారీస్ మళ్ళీ మీకు చూపిస్తున్నాను అంతే. నా దగ్గర డిజైన్స్ కూడా పింక్ కలర్ పికాక్స్తో అండ్ వన్ మోర్ వైలెట్ పికాక్స్తో. సో ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. Each one sari twelve double nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది. So today don't miss the collection అండి. అస్సలు కలెక్షన్ అయితే అస్సలకి మిస్ చేసుకోవద్దు. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.